అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా మిద్దె తోటలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం జనాభాలో చాలామంది అనారోగ్యాల బారిన పడుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి కారణం దాదాపుగా యాభై పర్సెంట్ క్రిమి సంహారక మందులు వాడినటువంటి, అట్లాగే రసాయన ఎరువులు వాడినటువంటి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు తినటం వల్లనే అని ఈ మధ్య డాక్టర్లు చాలామంది చెప్తూ ఉన్నారు. దాన్ని ఓవర్కమ్ అవటం కోసం మన గ్రూపు తరపున మిద్దె తోటలు చాలామంది చేస్తున్నారు. దాంట్లో ఏంటంటే రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందులు లేనటువంటి సహజ సిద్ధంగా పండిస్తున్నటువంటి, ఆర్గానిక్గా పండిస్తున్నటువంటి కూరగాయలు, పండ్ల మొక్క, పండ్లు, ఆకుకూరలను తిని కొంతలో కొంతైనా ఆరోగ్యవంతులు అవ్వాలని, కనీసం ఎప్పటి నుంచైనా కానీ అదే ధ్యేయంతో మరి మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. సో చాలామంది దీనికి రెస్పాండ్ అవుతున్నారు. ఈ రోజున చూస్తే దాదాపుగా గుంటూరులో ప్రతి మిద్దె మీద ఏదో నాలుగు మొక్కలు, మూడు మొక్కలు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పండిస్తున్నారు. అంటే కొంత అవేర్నెస్ వచ్చింది అనుకుంటున్నాము. మరి దీన్ని ఇలా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో, ఇంకా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున మనము బ్రాడీపేట ఆరు బై పదమూడులో ఉన్నటువంటి ఆరుమళ్ళ కోటేశ్వరమ్మ గారి ఇంటికి వచ్చాము. వీరు రిటైర్డ్ లెక్చరర్, ప్రొఫెసరు, ఆమె పిహెచ్డి హోల్డరు. తర్వాత ఈమెకి దాదాపుగా డెబ్బై ఒక్క సంవత్సరాలు ఉంటున్నాయి. అయినా కూడా ఈమె ఈ ఈ చాలా పెద్ద ఇల్లు ఇది. దీంట్లో చాలా రకరకాలైనటువంటి, చాలా ఎప్పుడో పది సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్న మొక్కలు కూడా ఈ గార్డెన్లో ఉన్నాయి. సో ఈ గార్డెన్ని ఒకసారి మీ అందరికి కూడా చూపించి మరి వారు ఏ రకమైనటువంటి మనకి బలం మందులు కానీ, పురుగు మందులు కానీ, అంటే క్రిమి రసాయనాలు లేనటువంటి ఏ రకంగా వాడుతున్నారు అనేది మనం వారిని అడిగి తెలుసుకుందాం.
మిద్దె తోటల పెంపకందారుల సంఘ సభ్యురాలుగా నేను నా వంతు కృషి చేస్తున్నాను. నేను చేసేటటువంటి కృషిని చూసి మీరు కూడా ఇన్స్పైర్ అవుతారనే సదుద్దేశంతో నేను వీళ్ళని ఇన్వైట్ చేయటం జరిగింది. రామ్ పరమహంస గారు వచ్చి ఈరోజు మా వీడియోని, మా గార్డెన్ వీడియోని షూట్ చేస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా కృష్ణకుమార్ గారి యొక్క సేవను కొనియాడుతూ మా వీడియోని చూసి నాకు ఇంకా సజెషన్స్ ఇస్తారనే సదుద్దేశంతో మేడం గారిని కోరుకుంటున్నాను. అందరికీ సుఖినోభవంతు. పెన్సిల్ క్యాక్టస్ అంటారండి. దీని వయసు సుమారు ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే అసలు ఏ విధంగా వడిలిపోకుండాను, ఇది ముఖ్యంగా పులిపుర్లు అనే మందు మందుగా పనిచేస్తుంది.
పులిపిర్లు పోవడానికి
దీ దీని పాలు ఎక్కడైతే పులిపుర్లు ఉంటాయో, ఎక్కడైతే మచ్చలు ఉంటాయో ఆ పాలు ప్రతిరోజు ప్రతినిత్యము అక్కడ పూసుకుంటే తప్పకుండా ఫార్టీ డేస్లో ఈ పులిపుర్లు అనేవి తప్పకుండా పోతాయి.
అక్కడ పాలు
ఇది మెడిసినల్ ప్లాంట్.
medicine plant,
తర్వాత ఇది ఆక్సిజన్ రెడ్యూస్ చే ప్రొడ్యూస్ చేసేటటువంటి snake snake plant.
snake plant snake plant
తర్వాత ఇవి ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ Plants.
ornament.
ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి. ఇదేమో ఎల్లో మెట్టదామర.
Yes, దీంట్లో రకరకాలు ఉన్నాయి. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి.
దీంట్లో మా దగ్గర మూడు రకాలు ఉన్నాయండి.
ఓకే,
ఇది కూడా ఎల్లోనే, ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంటే. ఇది
ఎడీనియం కదా?
ఎడీనియం కాదండి, ఇది కాదు కాదు, ఇది పేరు మర్చిపోయాను.
ఎడీనియం కదా? ఓకే ఓకే.
చాలా ఇది కూడా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది పింక్ ఫ్లవర్స్ పూస్తుందండి. దీంట్లోనే అక్కడ వైట్ ఉంది. ఇదేమో నీలాంబరాలు, ఎక్కడ పడితే అక్కడ పడి మోస్తుంటాయి.
అంటే కనకాంబరం కాకుండా ఇది నీలాంబరం, అంటే నీ అంటే నీలం కలర్లో ఉంటుంది కాబట్టి ఓకే, నీలం కలర్లో ఉంటుంది నీలాంబరం.
ఇది నీలాంబరం, నీ నీలి కలర్లో ఉంటాయి. ఇవి శివుడికి ప్రీతిపాత్రమైనటువంటి చెట్టు.
ఓకే ఓకే.
ఇది కూడా ఇందాక చెప్పినటువంటి గన్నేరు, దేవగన్నేరు అంటారండి దీన్ని.
దేవ దేవ
అదేమో రెడ్, ఇదేమో వైట్. ఇదేమో వైట్ డిసెంబరాలు. ఇంకా పూలు పూయలేదు, అక్కడ పూసిన ఎండ తక్కువగా ఉండి పూయటలేదేమో తెలియలేదు. ఇదేమో ఎల్లో, ఎల్లో మెట్టదామర.
తామర, మెట్ట తామర, మెట్ట తామర, ఎల్లో మెట్ట, అది కూడా అదే రెడ్
దీని దీంట్లోనే రెడ్ కూడా ఉంది. ఎల్లో అండ్ రెడ్ రెండు కలిసి ఉన్నాయి. ఇది రెడ్, ఈ చిన్నదేమో ఎల్లో, ఇదేమో రెడ్. రెడ్ పూసి ఆడి వడిలిపోయింది. ఇది ఇంకో రకం స్నేక్ స్నేక్ Plant.
స్నేక్ ప్లాంట్.
ఇదేమో క్యాక్టస్, రోజ్ క్యాక్టస్ అంటారు. అంటే ముళ్ళు ఉంటాయి, రోజులాగా ఫ్లవర్స్ వస్తాయి, పింక్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. దీని వయసు కూడా త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది. ఇది ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంట్. చక్కగా ప్రతిరోజు ప్రతినిత్యం ఇలాగే.
మేడం, ఆ స్నేక్ దాని గురించి వివరిస్తారా? అది
ఈ స్నేక్ ప్లాంట్ అనేది ఎక్కువగా ఆక్సిజన్, ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటే ఇండోర్ ప్లాంట్గా కూడా ఇండోర్ ప్లాంట్గా కూడా పెట్టుకోవచ్చు.
ఇండోర్ ప్లాంట్గా వాడతారు. అవును,
దీనివల్ల మనకి ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ అంతా కొట్టివేయబడి ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనలో కార్బన్ డైఆక్సైడ్ తగ్గి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట.
అంటే పాముల మీద మచ్చలు ఉన్నట్టే దీనికి ఉన్నాయి కదా, అందుకని వస్తుంది ఆ పేరు.
అందుకని దాని స్నేక్ లాగా దీనికి మచ్చలు ఉన్నాయి కాబట్టి స్నేక్ ప్లాంట్ అన్నారు.
స్నేక్ ప్లాంట్.
వీళ్ళు ఇలాంటి స్నేక్స్ కూడా ఉంటాయి, గ్రీన్ స్నేక్స్. ఇవి ఎక్కువగా ఆఫ్రికా అడవుల్లో ఉంటాయి.
స్నేక్స్ ఉంటాయా?
స్నేక్స్, ఆ స్నేక్స్ లాగా ఉంది కాబట్టి దీని పేరు స్నేక్ ప్లాంట్. ఇదేమో రణపాల, అక్కడ ఒక పెద్ద కుండీల్లో ఉంది. ఇది ఒక రణపాల కిడ్నీలో స్టోన్స్ అనేవి శుభ్రంగా పోతాయి.
ఇదేం ఉపయోగం మేడం రణపాల?
అసలు స్టోన్స్ లేని వాళ్ళు కూడా తింటే స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వవు. తర్వాత బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది దీనివల్ల.
ఎప్పుడు తినాలి మేడం ఆకు? ఎప్పుడైనా తినొచ్చా?
ఎప్పుడు రోజు ఎర్లీ మార్నింగు రణపాల ఒకటి, తర్వాత ఇది వామాకు, వామాకు ఒకటి, తర్వాత జామ చిగురు ఒకటి, తర్వాత ఇవి ఉంటాయి కదండి తీగ వస్తుంది దాని పేరు
ఆ.
తిప్పతీగ, తిప్పతీగ, రావి ఆకులు ఇవన్నీ కూడా కషాయాలు, ఇవన్నీ కషాయం చేసుకొని తాగు.
తిప్పతీగ, తిప్పతీగ ఈ నాలుగు కలిపి కషాయం చేసుకుని తాగొచ్చు. లేకపోతే రోజు రెండు రెండు ఆకులు తులసి ఆకు, మింటాకు ఇవన్నీ కలిపి కాసేపు నమిలి పిప్పి ఊసేస్తే మనకి షుగర్ లెవెల్స్ మాత్రం తప్పకుండా. నేను ప్రాక్టికల్గా నాకు షుగర్ ఎప్పుడు కూడా నైంటీయే ఉంటుందండి.
ఓ
నాకు థర్టీ ఇయర్స్ నుంచి ఉంది షుగరు, ఫార్టీ ఇయర్స్లో వచ్చింది.
షుగర్,
ఇప్పుడు నాకు సెవెంటీ త్రీ ఇయర్స్. అప్పటి నుంచి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ మూడు ఉన్నాయి. ఈ మూడు కూడా నార్మల్గా ఉంటాయి. థైరాయిడ్ అనేది అసలు రానే రాదు. ఈ మూడు ఈ నాలుగు ఆకులు ప్రతినిత్యం నేను యోగా క్లాస్ అయిపోగానే వచ్చి మా వాళ్ళందరూ ఇదిగో చెట్టు తిని తిని ఇట్ట అయిపోయినాయి ఆకులు, అక్కడ కూడా ఉన్నాయి ఇంకో అన్నీ కూడా ఆకులు అయిపోయినాయి. ఇది
జట్రూప, జట్రూప.
జట్రూపాన జట్రూపా ప్లాంట్ అట. రెండు ఉన్నాయి మా దగ్గర. అక్కడ బాగా, ఇక్కడ కొంచెం ఎండ తక్కువ ఉంటాను, పూలు తక్కువగా ఉన్నాయి, అక్కడ బాగున్నాయి. ఇది పొగడబంతి చెట్టు, ఇవి ఎక్కడ పడితే అక్కి మనం ఏం వేయక్కర్లేదు. ఒక సంవత్సరం వేస్తే ప్రతి సంవత్సరం ఇల్లే అల్లే వస్తాయి.
ఇంకా మొత్తం దే ఇల్లంతా ఇవే అయిపోతాయి.
ఇవేమో bougainvillea, bougainvillea pink colour,
ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర?
pink, orange, red, four colours ఉన్నాయండి.
చాలా ఉన్నాయి ఉంది. వైట్ వైట్ లేదా?
వైట్ కూడా ఉంది.
వైట్ కూడా ఉంది.
Pink, orange, red, white. ఇది స్పెషల్ అసలు.
ఓ అవును, ఆ ఫార్మేషనే, ఆ ఫ్లవర్ ఫార్మేషనే డిఫరెంట్గా ఉంది.
ఇది ఇది పెద్ద గుత్తే వస్తుంది.
అవును
నేను లేకపోవటానికి కొంచెం ఫ్లవరింగ్ తగ్గిందండి. నేను వచ్చి వన్ మంతే అయింది.
అవును, ఐఎస్ నుంచి వచ్చారు.
వన్ మంత్లో ఇది డెవలప్ చేసుకున్నాను నేను.
అవును,
మళ్ళీ నేను లేనప్పుడు పూలు పోయవు అసలు చెట్లు, ఇప్పుడు బాగా పూస్తున్నాయని అందరూ మా యోగా వాళ్ళు కామెంట్. ఇది చిలక మొక్క పూలండి. చిలక మొక్క పూలు ప్రతి కుండీ ప్రతి కుండీ ప్రతి కుండీలోనూ ఉంటాయి.
జస్ట్ లైక్ గులాబీ లాగా ఉందండి ఇది, బాగుంది. This is different thing అండి. నేను మాకు చూసాను కానీ ఇది అసలు అచ్చం గులాబీ లాగానే ఉంది.
మొన్న ఈ ట్వంటీ ఫైవ్ థర్టీ మొక్కలు అందరికి పంచడం జరిగింది మొన్న వచ్చినప్పుడు.
అవును, నాకు మాత్రం ఇవ్వలేదు మీరు.
మీరు తీసుకోలేదేమో నాకేం తెలుసు, తలా రెండు.
మేడం ఈ సాయిల్ మిక్స్లో ఈ వేస్టేజ్ అంతా దీంట్లోనే వేస్తున్నట్టున్నారుగా?
నే
ఈ ఫ్లవర్స్ అన్నీ దీంట్లోనే దీని దీని దీనికే వేస్తానండి.
ఆ.
మామూలుగా ఏరే తయారు చేసుకుంటాను, అది నేను తర్వాత చెప్తాను.
ఉమ్.
ఇది పింకు, ఇదేమో రాణి కలర్, రాణి కలరు, ఇదేమో ఇది వేరే కలర్, ఇది పర్పుల్ కలర్, ఇది మా ఇది పర్పుల్ కలర్.
జాగ్రత్త.
ఈ కలర్ రేర్గా ఉంటుంది, ఇది కూడా రేర్గా ఉంటుంది.
అవును,
ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కాగితాల పూల చెట్లు అనేవి. ఇది ఇందాక ఇది ఇది ఫ్లవరింగ్ బాగుంది జట్రోఫా.
జట్రు జట్రుపా జట్రుపా ఉంది.
ఇది వైట్
ఓ ఓ
ఫ్లవరింగ్ వచ్చిందని కట్ చేయకుండా అట్టి పెట్టా, ఫుల్గా వస్తుంది, బాగుంటుంది. ఇది కూడా చిలక మొక్క పువ్వే. ఇదేమో రామ్ రామ్ ప్రాణం వైట్. ఇది సన్ఫ్లవర్ ఇరిగి ఇది బడి ఇరిగినట్టుంది. ఇంకా ఉన్నాయిలేండి అవి తీదురు. కానీ ఇవి మొన్న మీట్లో ఇచ్చారు. ఈ పేరేంటో జర్బరాస్ ఏదో అంటారు, జర్బరాస్
జర్బరా, అవును అవును, కార్నేషను, తర్వాత మూడు దాలియా, నాలుగు నాలుగు రకాలు ఇచ్చారు నాలుగు రకాలు ఇచ్చారు.
ఇచ్చారు. ఇది ఇది జర్బరా, ఇది జర్బరా. ఈ జర్బరా మొన్నే పువ్వు పూసింది. కాకపోతే కొంచెం హెల్తీగా రావాలంటే ఇంకొంచెం వేయాల ఎరువులు వేస్తాను. ఇది సన్ఫ్లవర్ అండి, సన్ఫ్లవరు. ఇది ఇది నా చెప్పాను కదా, ఇది చూస్తా పత్తికుండీలోనే ఉంటాయి. ఇదేమో చామదుంప, చామదుంప ఇది చెట్టు.
మేలు అచ్చా.
అదేమో చిలకడ దుంప, చిలకడ దుంప ఉంది. దాంట్లోనే లక్ష్మణ ఫలం ఉంటే మొన్న నేను అమెరికా వెళ్ళినప్పుడు చచ్చిపోయింది అది.
ఇది ఇది ఏంటండి? ఇది కాగితాల పువ్వేనా?
ఇది కూడా ఇదేనండి, కాగితాల పువ్వేనండి.
ఇది ఒక ఇది ఒక డిఫరెంట్ ఉంది, ఫ్లవరింగ్ డిఫరెంట్గా ఉంది.
ఇదే ఫ్లవరింగే డిఫరెంట్ ఉంటుంది. వైట్ కూడా, వైట్లో ఈ ఈ టైప్లో ఉంటాయి ఎక్కువ, ఆ టైప్లో ఉంటాయి. కానీ ఈ ఫ్లవరింగ్ వేరుగా ఉంటుంది.
ఇది కూడా మళ్ళీ గ్యాప్గా ఉంది. ఇది మన ఇది ఒక కొంచెం గ్యాప్ ఉంది, దానికంటే కూడా ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
అదే ఉంటా అలా తోరణం లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి మనం ఆర్చిలాగా ఇట్లా పెట్టామనుకోండి స్తంభానికి, స్తంభానికి చక్కగా ఆర్చిలాగా వస్తుంది.
అవును అవును అవును, ఇలా ఇలా వచ్చేస్తుంది.
అందుకని అట్టి పెట్టా. ఇంకొంచెం పెరిగినాక తీగేసి అక్కడ కట్టాను అనుకోండి, ఇది ఆర్చిలాగా తయారవుతుంది. ఇది ఇది మామూలుగా మందార చాలా పూలు పూస్తుందండి.
ముద్ ముద్ద మందార,
ముద్ద మందార వెనక అన్ని ట్రెడిషనల్ అనమాట. ఈ పెద్ద పెద్ద పూలు పూస్తాయి ట్రెడిషనల్. ఈ ఎప్పుడో వెనకటి నుంచి ఉంది మందార, జూకా మందార కాదు, ముద్ద మందార ఇది.
జూకా మందారం కాదు కదా ఇది? జూకా మందారంలో ఒక టైప్.
ఇది ఇందా చెప్పాను కదా, ఈ పగడబంతి.
పగ పగడ
ఇవి ఇవన్నీ నీల నీల నీలాలు. ఇవి ఇది చూడండి, చెట్టు నిండా పూసింది పువ్వు, అట్లా పూస్తాయి అన్నీ
లిల్లీ.
చిలక చిలక ముక్కు, అవును, వెరైటీగా ఉంది.
చిలక మొక్క పూలు. తర్వాత ఇవన్నీ కూడా double petal lilies. Lily single petal కాదు, డబల్ పెటల్ లిల్లీ ఇది.
ఇది
దీన్ని ఏమంటారంటే ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఈ మొత్తం అవే. ఇవేమో ఇవి పెద్ద లిల్లీ, గన్ గన్ టైపులో ఉంటాయి, రెడ్ కలర్లో వస్తుంది, గన్ టైపులో ఉంటుంది. ఇదేమో బయట ఎక్కడ పెడితే అక్కడే మొలుస్తుంది. ఇది కూడా షుగర్ ప్లాంట్ అనమాట. ఇది షుగర్కి ఇది ఇది బిల్లగన్నేరు.
బిళ్ళగన్నేరు అంటారు మామూలుగా అంటారు, రెడ్, అవును, మూడు నాలుగు రకాలు ఉన్నాయి దీంట్లో.
దీంట్లో వైట్ ఉంటుంది, ఇది మాదేమో పర్పుల్ కలరు, రెడ్ ఉంటుంది. ఏదైనా సరే ఈ పూలు కషాయం చేసుకొని తాగితే షుగర్ మాత్రం గ్యారంటీగా కంట్రోల్లో ఉంటుంది. ఇది చాలా మెడిసినల్ వాల్యూ, అందరు పీకి పారేస్తారు. ఇదేమో ఇది డిసెంబరాలు పర్పుల్ కలర్, అదేమో ఇందాక చూపించింది వైటు.
ఎస్, డిసెంబరాలు అసలు చెట్టే డిఫరెంట్గా ఉంది మేడం, ఆకులే డిఫరెంట్గా ఉంది.
ఇది ఇది అది పర్పుల్ కలర్ అంటారండి.
మామూలుగా అది కలర్ కలర్ ఇది.
ఇవన్నీ కూడా గన్ గన్ టైప్లో పూస్తాయి ఈ లిల్లీస్ అన్నీ, చాలా అందంగా పూస్తాయి.
ఇప్పుడు ఇది అంటే ఇదే కదా ఫ్లవర్, ఇది మామూలుగా అది.
ఇది మా ఇది ఇది రజనీగంధ, రజనీగంధ అంటారు దీన్ని.
ఓకే ఓకే.
అదేమో ఇది గన్ టైప్లో ఇది ఉంటాయి.
ఇది రజనీ. ఓకే ఓకే.
పేరు కూడా ఉంది, పేర్లు కొంచెం మర్చిపోతూ ఉంటాం.
కూడా
ఇది కూడా ఇంకొక డిసెంబరాల చెట్టు. ఇది ఏదో గోంగూర పడి మొలుస్తూ ఉంటుంది. వేయం గోంగూర వేయాలి. ఇప్పుడు ఈ మాత్రం
ఈ ఈ ఈ మాత్రం మీ దగ్గర స్పెషల్ మేడం. ఈ ఈ వెరైటీ నేను చూడలేదు అసలు. అంటే ఆ ఫ్లవరింగ్ నా దగ్గర ఉంది ఒకటి ఇలాంటిది.
ఇది మొన్నేనండి, మొన్న తీసుకోండి, మొక్కలు చాలా ఉన్నాయి ఇస్తాను.
తీసుకుని తీసుకుంటా.
ఇది మొన్న సెప్టెంబర్లో పెట్టిందేనండి. సెప్టెంబర్లో నారేసా, విత్తనాలు చల్లా, విత్తనాలు అయ్యి మొక్కలు వచ్చి పూలు కూడా వచ్చేసింది.
పూలు కూడా వచ్చేసింది.
ఇది మొన్న జ్యోత్స్నా మేడం గారు ఇచ్చారు, శంకు పువ్వు పర్పుల్ కలర్ అని ఇచ్చారు.
ఎస్
నా దగ్గర ఆల్రెడీ వైట్ ఉంది, ఈ కలర్ రేర్ ఉందని ఇచ్చారు, బాగానే బతికింది. ఇవి ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి ఎల్లో, అందరు ఎల్లో. ఇది
అదేంటి పాలినేషన్కి పనికి వస్తాయి అంటారు ఆ ఇల్లు, నిజమేనా మేడం?
ఏమోనండి పనికి వస్తాయండి, బాగా పనికి వస్తాయి.
పాలినేషన్ అక్కడక్కడ వేసుకోవచ్చు అంటారు.
ఇవి ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, చాలా బుషీగా వస్తాయి ఫ్లవర్స్. అవి చాలా కలర్స్ ఉన్నాయి నా దగ్గర. అవి ఇవన్నీ పడిమలిసినాయి, గోంగూర కానీ ఈ టొమాటో కానీ. అంటే నేనైతే కింద టొమాటోలు లైక్ చేయను, పైనే ఉంటాయి కూరగాయలు.
ఓకే.
కానీ ఇది పడి మొలిసింది కదా వదిలేయటం ఎందుకని ఆ పన్నే ఆ పన్నే ఉంచాము.
బాగున్నాయి, మంచి క్రాప్ వచ్చింది కదా.
ఇదేమో ఇదొక రకమైన, ఇది దీని వయసు కూడా మూడు సంవత్సరాలు, కలర్స్ మారుతూ ఉంటుంది. ఇది ఇది ఒక క్రోటన్, ఇది కూడా క్రోటన్. ఇవన్నీ నీలాంబరాలు పడి మొలుస్తాయండి.
ఇవి బాగా ఎక్కువ ఉన్నాయి మేడం మీ దగ్గర నీలాంబరాలు.
పడి మొలిస్తే ఉదయం కోసి దేవుడికి పెట్టచ్చులే అని ఉంచుతాను. ఇవను పారిజాత పూలు కలిపి. ఇదేమో మే ఫ్లవర్ అండి, ఇది మే ఫ్లవర్. ఇది గోంగూర, ఇది రణపాల, ఇదేమో క్రోటన్. ఇవి దీంట్లో ఏమేమి ఉన్నాయంటే తోటకూర ఉంది, పాలకూర ఉంది, కొత్తిమీర ఉంది.
కొత్తిమీర కింద ఉంది.
కొత్తిమీర అది మొన్నే కన్నయ్య గారి దగ్గర తీసుకున్నాను. అది కొత్తిమీర, కొత్తిమీర కూడా ఉంది దీంట్లోనే. ఈ ప ఇవన్నీ ఇదేమో పాలకూర మొన్నే పీకేసాము. దీంట్లోనే ఇగో ఇవన్నీ దీని నిండా మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఈ జల్తే వస్తే అవన్నీ మొన్న మన గ్రూప్ మెంబర్స్కి పీకి ఇచ్చాము.
మొత్తం చాలా తెచ్చారు మీరు.
ఇదేమో
Water lily
water lily violet colour, రెండు వైలెట్, ఒకటి ఎల్లో ఒకటి వైలెట్.
ఈ పడిమొలిసినవి ఇవి కూడా లిల్లీస్.
టేబుల్ రోజు.
ఇవేమో టేబుల్ రోజు రకరకాల వేసి వర్మీ కంపోస్ట్ వేసి కొంచెం నీళ్ళు చల్లుతాము. మొత్తం వేస్ట్ అంతా వచ్చేసింది ఒక ట్యాంకులో.
ఇది ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తారు మేడం?
ఇది దగ్గరగా మూడు నేను మూడు నెలల నుంచి మెయింటైన్ చేస్తున్నాను.
అంత అంతకుముందు ఒకసారి చేసేవాళ్ళు, ఈ మధ్య మళ్ళీ ఆపేసి.
అంతకుముందు అంతకుముందే ఏం చిన్న డబ్బాలో ఉంది.
ఓకే.
మొన్న నేను దీనికి కొంచెం చిల్లు పడిందంటే బయట పడేయటం ఎందుకని దానికి కొత్త ట్యాంక్ కొనుక్కుంటూ ఇది ఈ ట్యాంక్ని వాటర్ మా వాటర్ ట్యాంక్ని ఇలా కంపోజ్గా మార్చాను అనమాట.
ఓకే. మీ వాటర్ ట్యాంక్ని ఇది ఎలా మార్చేసాం మార్చేసాం.
అదే నేను వర్షం కొంచెం బాగా చీకితే కనుక అటు వాటర్ వస్తాయి.
అదే వాటర్ వాటర్ వస్తే
తర్వాత ఏమో ఈ మట్టి మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ
ఆరు నెలలు ఉంటే బాగా మంచి క్యాట్.
బాగా ఇది కూడా మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా లిల్లీస్.
ఇవి ఎక్కువ ఉన్నాయి మన జామ.
ఈ ఈ జామ చెట్టు పడిమలిసింది, అయినా కూడా కాయలు బాగా ఉన్నాయి.
ఓ
ఇదేంటి మాకు మాత్రం తక్కువ దక్కవు, ఎందుకంటే కోతులు ఇక్కడ వెనకాల ఏమైనా పైన అయితే దక్కట్లేదు, మరి వెనకాల ఏమైనా ఉంటే ఇది ఇది మల్లె, ఇది హైబ్రిడ్ మల్లె, ఇదేమో గన్నేరు,
కోతుల మల్లె, ఇది ఒక టైం మల్లె. అది దాన్ని
ఇదేమో జూకా మందార, ఉంట్రెక్ మందార, స్వీట్ ఆరెంజ్ మొన్ననే ఇచ్చింది, ఇదిగో అదిగో అప్పుడే పిండి పడింది.
మామూలుగా ఉంటే మ్యాక్సిమం వన్ అవర్లో మీ ఇంటి దగ్గర ఉంటారు.
ఇదేమో సన్నజాజి చెట్టు. ఇవన్నీ కూడా వన్ మంత్. ఆ ఒక్క చిక్కుడు చెట్టు అన్నీ నానబెట్టి మూడు రోజులు ఈ తొక్కలు తీసి ఆ డస్ట్ దాంట్లో కంపోస్ట్ బిన్లో వేస్తాము. ఈ నీళ్ళు ఏమో చెట్లకు పోస్తాం.
దీంట్లో ఏం కలపరా మేడం?
ఏ ఒక్కోసారి బెల్లం కలుపుతానండి. ఏం కలపపోయిన మూడు రోజులేక only Water waste.
Only water wastage.
ఉల్లిపాయ తొక్క ఎక్కువ ఉంటుంది, తర్వాత కూరగాయల తొక్క ఎప్పుడన్నా వేస్తాం.
ఎట్లా మిక్స్ చేసి వాడతారు ఈ లిక్విడ్?
ఏది ఈ ట్వంటీ ఒక
వన్ is to ట్వంటీయా
one is to twenty కాదండి, ఈ పని పోసేస్తాం ఇక
లైట్ నీళ్ళు.
డైరెక్టా?
డైరెక్ట్గా. అంటే ఏంటంటే దాంట్లో ఎంత వేస్తాము, ఒక రెండు కేజీలు మూడు కేజీలు వేస్తాం.
కర్ర ఉందా? ఉమ్.
ఈ వాసన వస్తుందండి ఇప్పుడు మూడు నాలుగు రోజులు అయింది.
ఆ, ప-
ఓకే.
ఇది
గులాబీ
గులాబీ ముళ్ళ.
క్రీపర్ రోజు రెడ్ రోజు రోజు క్రీపర్.
రోజు, క్రీపర్ రోజు.
ఇది చిక్కుడు చెట్టు. ఇదేమో ఆర్నమెంటల్ ప్లాంట్. ఇదేమో ఇందాక పర్పుల్ కలర్ చూసారు కదా, ఇది పింక్ రాణి పింక్ అనమాట.
ఇదొక కలరు.
ఇది ఇది ఇందాక అక్కడ కూడా చూసారు కదా, ఇవన్నీ ఇయ్యే. ఇగో ఇందాక ఈ కలర్ అయ్యి ఈ కలర్ అవి ఇవన్నీ ఎడీనియమ్స్.
అవి అన్నీ అవి
ఇది చక్కగా ఈ కలర్ బాగుంది.
ఎడీనియం ఒకటో డిఫరెంట్ కలర్.
అవి వంగ మొక్కలు దాంట్లోనే పడి మొలిసింది. నేను కాయ విసిరేస్తే
ఇవి ఈ ఈ ఎడీనియం ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టినాయి?
ఈ ఎడీనియమ్స్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి, ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోరేనా?
కొన్ని ముద్దన్నాయి. ఇది పింక్ ముద్ద.
ఓ అది ఈ మధ్య కాలంలో ఇది.
లేదు లేదు, ఇది కూడా టూ ఇయర్స్ అయింటుంది.
ఓకే.
ఇది విజయవాడ ఎగ్జిబిషన్లో కొన్నాను. ఇదేమో క్రీమ్ కలరు.
క్రీమ్ కలర్ బాగా పూస్తుంది. ఇది కూడా రెడ్డే, రెడ్ ముద్ద. ఇదేమో పర్పుల్ ముద్ద. ఇప్పుడు లేవు దీని దీంట్లో కాదు, దీంట్లో రెండు. ఇది ఈ చెట్టు, ఏ చెట్టు ఒక చెట్టు పర్పుల్ ముద్ద ఉంది. ఇదిగో ఇక్కడ కూడా చెట్టు నిండా పూలు పూసింది.
అవును.
ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ టబ్బులు లాగా ఉన్నాయి కదా మేడం?
ఇవి యాభై, ఇవి యాభై,
యా.
ఈ యాభై, అదేమో వంద.
ఇవి యాభై, వంద.
ఆ, అన్నీ టబ్బులే.
మొన్న ఇంత పురుగు వచ్చేసింది దీనికి,
ఉమ్.
ఏ మేడం?
ఇంత ఇంత పురుగు వస్తుంది వీటికి ప్రత్యేకంగా.
కరెక్ట్. మా గార్డెన్లో కూడా ఇంతలా ఉంది. నేను సడన్గా చూసి ఆకులాగా ఉంది ఏందో అనుకున్నాను, ఇంతలా ఉంది ఉంది.
ఆకులాగా ఉంది.
కరెక్టే, నాకు కూడా వచ్చింది మేడం.
ఇది కూడా డబల్ కలరే. ఇది ఒక్కటే, ఈ రో ఈ రెండే ఒంటి రెక్క, ఈ మూడే. మిగతా ఇది ఒకరోజు ముద్ద పూసిద్ది, ఒక రోజు ఒంటి రెక్క పూసిద్ది.
జస్ట్ మా ఇంట్లో కూడా ఉంది ఒక మొక్క ఇట్లాంటిది.
ఈ ఇది ఇదిగో ఇది ఇది ఒక Colour, purple colour.
అదే విచిత్రం అసలు, ఒకే చెట్టు.
ఇవి ఇది క్రోట నేను.
క్రోటన్
ఇదేమో ఇది ఏమంటారు, ఇది సింకోనియానా, సింకోనియా. దీంట్లో నాకు ఐదు కలర్స్ ఉన్నాయి సింకోనియా.
సింకోనియా సింగోనియా సింగోనియా
ఇది ఇందాక ఇది ఇది వంగ, పడిమొలిసిన వంగ. అదేమో ఇది మింటు,
పడి మొలిసిన వంక చెట్టు
పుదీనా,
పుదీనా.
వంకాయలు కూడా అలాగే ఒలిపోయి ఇచ్చేసారు పడి మొలిసి.
ఏం చేసుకుంటా, సీతమ్మ జడబంతి పుల్లు.
సీతమ్మ జడ.
ఇది రెడ్ తోటకూర, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తానే ఉంటుంది. ఈ మొన్న ఈ గ్రూప్లో ఇచ్చిన రెండో కాపండి ఇది. మన మిద్దె తోటల పెంపకంలో సెప్టెంబర్లో ఇచ్చారు కదా, రెండో కాపు ఇది.
ఓకే ఓకే. అవును.
ఆ సీతమ్మది అది మళ్ళీ గుండు మల్లె అది.
ఇది ఇది మల్లె చెట్టు.
ఇదేమో ఇది మొన్న ఇది సిటీజీ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు.
ఇది టెక్సాస్ ఎగ్ అవును.
ఇది టెక్సాస్, చెట్టు నిండా పూస్తుంది బాగా ఒక్కొక్క సీజన్లో.
అవును.
ఇది కూడా టెక్సాసే. ఇది మల్లె, ఇదేమో వాము, ఇది మింటు, ఇది చిలక ముక్క పూలు, ఇది కనకాంబరాలు, ఇది కూడా ఎడీనియం ముద్ద. ఇవి అమ్మ ఇది తిరుగుతుంది. ఇది మొన్న ఇచ్చారు కదా కార్నేషన్ అని, ఆ ప్లాంట్స్, కార్నేషన్ ప్లాంట్స్.
కార్నేషన్ కార్నేషన్
ఈ ఇట్లా పోస్తాయండి ఈ చెట్లు అన్ని, అన్నిటిలో పోస్తాయి.
బాగున్నాయి మేడం అది. ఇప్పుడు అవి ఎన్నాళ్ళు పూస్తాయి మేడం అవి?
మూడు నెలలు ఉంటుందండి ఆ చెట్టు.
ఆ తర్వాత చెట్టు చచ్చిపో చచ్చిపోతుంది
చెట్టు తర్వాత ఆ పూలు రాలిపోతాయి, చెట్టు చచ్చిపోయి విత్తనాలు వస్తాయి.
మళ్ళీ ఆ పూలు అవి రాలి అవి అవే మొలుస్తాయి, అవే మొలుస్తాయి ఇంకా.
ఆ పూలు విత్తనాలు అవుతాయి, అవే విత్తనాలు మొలవు. నేను మొన్న చల్లాను చాలా,
అంటే తీసి మనం చల్లాలి వేరే.
ఉంచితే మొలుస్తాయి, ఉంచితే మొలుస్తాయి, కానీ మనం ఉంచం.
అదే మట్టి వేసి కొంచెం మట్టి వేస్తే మట్టి వేస్తే ఓకే.
ఇదేమో మొన్న మన గ్రూప్లో ఇచ్చిన మినీ పారిజాతం అని ఇచ్చారు, కానీ మినీ పారిజాతం కాదండి, మినీ
లిటిల్ అదేంటి మినీ పారిజాత, మినీ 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 ఇగ్జోరా, ఎగ్జోరానా?
ఎగ్జోరా.
మినీ ఎగ్జోరా.
ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంట్సే, కానీ బాగా ఆరెంజ్ కలర్ పోస్తుంది.
అవును.
ఇదేమో కాగడా మల్లె. ఇది ఇది రెండు
ఇది పాలినేషన్ అన్నారు, యూజ్ అయింది మేడం ఇది?
ఇది ఇది కాదు కాదు, ఇది ఇది కార్నేషన్ కాదండి, ఇది జర్బరా కానీ దా దాలియా కానీ కాదు, కార్నేషన్ కాదండి.
కార్నేషన్ ఫ్లవర్ అండి, జర్బరా కాదు కార్నేషన్.
కార్నేషన్ సన్నగా ఉల్లి ఉల్లి మొక్కల్లాగా వస్తుంది.
ఐదు ఇది కార్నేషన్,
కార్నేషన్ అది జస్ట్ అవి కార్నేషన్ అండి.
ఇది కార్నేషన్, ఇది కార్నేషన్.
అవి కార్నేషన్, ఇవి కార్నేషన్.
ఇవి కూడా మన గ్రూప్లో ఇచ్చినయే.
ఇచ్చింది నాలుగు ఇచ్చాం.